హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేనైతే మా చేను దగ్గరికి వచ్చిన ఈరోజు. సో మా చేను మీకు చూపిస్తాం మేము ఏం పండిస్తున్నాం ఏందనేది. సో ఇది ఇగో ఇదే మా చేను అయితే. సో ఇక మా చేను ఎక్కడుంది, ఎదురుగూడెం తేర్పోలుకు మధ్యలో మా చేను ఉంటది. మా మామయ్య వాళ్ళైతే ముగ్గురు అన్నదమ్ముళ్ళు. సో మా అందరి చేనులు ఇక్కడనే ఉన్నాయి పక్క పక్క. ఇది మా పెద్ద మామయ్య వాట. ఇగో మా తాత అయితే మంచిగా ఎవరి వాళ్ళకి ఇట్లా వరాలు వేసి పెట్టిండు, ఎందుకంటే వీటి గురించి తర్వాత గొడవలు అలాంటివి ఉంటాయి కదా అని చెప్పేసి. ఇది మా మామయ్య వాట. మా మామయ్య మధ్యలో ఆయన. సో అక్కడ ఉన్నదేమో మా చిన్న మామయ్యది, వాళ్ళు కూడా పత్తినే పండిస్తారు. ఇక మా ఈ చేనులలో అయితే పత్తి తప్పిస్తే వేరే ఏమీ పండించలేము మనమైతే. ఎందుకంటే మా చేను దగ్గర వాటర్ ఫెసిలిటీస్ లేదు, బోరు అట్లాంటి బావిలు కానీ అట్లాంటివి ఏం లేవు, మళ్ళీ చెరువులు కూడా అట్లాంటివి ఏం లేవు. ఇక మేమైతే ఎప్పటికీ పత్తినే పండిస్తాము. మేము పత్తి పండించేకి ఇప్పటి వరకు మూడో సంవత్సరం కదా గుండు, మూడో సంవత్సరము. ఫస్ట్ మా మరిది పండించిండు. మా మామయ్యకు ఇద్దరు కొడుకులు. మా గుండు మీకు అందరు తెలుసు. మా గుండు వాళ్ళ తమ్ముడు కొంతమందికి మాత్రమే తెలుసు. సో తను వీడియోలు ఎక్కువ కనిపించడానికి ఇష్టపడాడు కదా, చిన్న తన పేరైతే. అయితే మా మరిది మాది ఇదే వాట కదా. ఒక సంవత్సరము మాకున్నది ఈ ఎకర మాత్రమే. ఈ ఎకర్లా మా మరిదికి అర్ధ ఎకర, మాకు అర్ధ ఎకర ఉంది. ఇక ఒక సంవత్సరము మేము పండించుకుంటాము, ఇంకొక సంవత్సరము మా మరిది పండించుకుంటాము. ఇందులో ఇక ఎవరు పండించుకుంటున్నారు అనేది పక్కకు పెడితే, మాకు నువ్వు పండించుకుంటున్నావు నేను పండించుకుంటున్నాము ఇట్లాంటివి మేమైతే పెట్టుకోము. ఎవరు ఏ ఇయర్ ఎవరు పత్తి పెట్టినా అందరం వస్తాము పని చేయడానికైతే. పత్తి విత్తనాలు పెట్టినప్పటి నుంచి దాని పత్తి కంప్లీట్ అయ్యి పత్తి ఏరేటప్పుడు, మందులు కొట్టేటప్పుడు, కలుపు తీసేటప్పుడు ప్రతి ఒక్క పనికి వస్తాము. మాకు పని అంటే చేనుల పని అయితే మా గుండు వాళ్ళకు నాకైతే అంతగా రాదు. కాకపోతే ఇప్పుడు మేము చేనుల పనికి ఎవరినైనా పిలుస్తాం కదా కూలోళ్ళను, ఇక్కడ ఊరు సైడ్ వాళ్ళని తీసుకొస్తాము. మా పిన్ని వాళ్ళు తీసుకొస్తారు. సో అట్లీస్ట్ మాకు పని రాకున్నా సరే చేనుకి వచ్చి వాళ్ళతో పాటు కొంచెం ఏదో హెల్ప్ చేసినట్టు అవుతాము. అందులో మాకు కూడా మా చేనుల పని మేము చేసుకుంటున్నాం అన్న కొంచెం హ్యాపీనెస్ ఉంటది అని చెప్పేసి మేము వస్తాము. ఈ ఇయర్ మొత్తము ఇక మా చేనులో ఎట్లా అయింది పత్తి, మేము ఎట్లా ఏరుతున్నాము, ఎట్లా మందులు కొడుతున్నాం అనేది మొత్తం మీకైతే అప్పటి కూడా చూపిస్తాను నేను పత్తి అయిన తర్వాత. ఇక ఇదే మా పత్తి అయితే. యాక్చువల్గా పత్తి విత్తనాలు పెట్టేటప్పుడే నేను మీకు చెప్పాలి అనుకున్నా, కానీ ఆ రోజు మాకు వీలు కాక, మా గుండుకు నాకు వీలు కాక మేము వేరే వర్క్ మీద వెళ్ళిన ఉంటే రాలేము. ఇక మా మరిది పెట్టించిండు పత్తి అయితే. ఇప్పుడైతే చిన్న చిన్నగానే ఉన్నాయి, వర్షాల కోసం చూస్తున్నాము. వర్షాలు లేవు కదా, వర్షాలు ఉంటేనే పంటలకు మంచిది. ఇక వర్షాలు ఎట్లున్నాయి అంటే సిటీ సైడ్ పడుతున్నాయి, ఊర్లలో పడతలేవు. సో పోనీ వాటర్ ఫెసిలిటీస్ ఉంటే వాటర్ అన్న పెడదామంటే మా చేను దగ్గర అయితే బాయిలు, బోర్లు అట్లాంటివి ఏం లేవు. మాకు ఉన్నది అయితే ఓన్లీ ఎకర భూమి. ఆ ఎకరాల మా మరిదికి అర్ధ ఎకరు, మాకు అర్ధ ఎకరు. సో మాకు ఉన్నాయంటే ఇవే. ఇక అంతకు మించి వేరే ఆస్తులు ఏం లేవు. కానీ మేము ఉండేది సంగారెడ్డిలా. కానీ మా చేను అయితే ఈడనే ఉంది. సో చాలా మంది చేను వీడియోస్ పెట్టినప్పుడల్లా అక్క ఎక్కడ ఊరు, ఏ ఊరికి వెళ్తుర్రు మీరు అని అడుగుతుర్రు. చేను వీడియోస్ పెట్టినప్పుడల్లా చాలా మంది క్వశ్చన్ చేస్తుర్రు, అక్క మీ చేను ఏ ఊర్లో ఉంది, ఎక్కడ అక్క, చెప్పండి అని. మా గుండు వాళ్ళ ఊరు వచ్చేసి అయితే ఎదురుగూడెం. మా చేను ఉన్నదైతే ఎదురుగూడెంకు తేర్పోల్కు మధ్యలో. సో ఇక మా గుండు వాళ్ళు చిన్నప్పుడే సంగారెడ్డికి వచ్చి సంగారెడ్డిలో సెటిల్ అయినారు కాబట్టి ఇక మేము ఎక్కువ ఊరికి రాము. ఎప్పుడు వచ్చినా చేను పని మీదనే వస్తాం తప్పిస్తే రాము. మాకు ఇల్లు ఇదైతే జాగా ఉంది. ఇక మా తాతయ్య కట్టిన ఇల్లు అయితే పెద్ద దొడ్డి ఉంది. అప్పట్లో దొడ్డిలు ఉంటుండే చూడండి, ఇట్లా మధ్యలో గచ్చు ఉండి ముంగట అన్ని కట్టలు ఉండి కూర్చోడానికి అట్లా ఉండే. కానీ ఇక మా అత్తయ్య మా మామయ్య అప్పట్లోనే మా గుండు చిన్నప్పుడు, మా గుండు ఒక మనసు ఆయన ఉన్నప్పుడే సంగారెడ్డికి వచ్చి అక్కడ సెటిల్ అయినరంట. సో ఇక మాది కంప్లీట్ గా సంగారెడ్డి అన్నట్టు. ఊర్లో అయితే మా గుండుకు అంతనో ఇంతనో తెలుసు, కానీ అంతగా నాకైతే తెలియదు అనుకో. చేను ఇక మా ఇల్లు ఒక కొంతమంది తెలుసు, కానీ మాకు ఇల్లు జాగా ఉంది, ప్లస్ ఉన్నది ఈ చేను ఊర్లో అయితే. ఊర్లల్లో అయితే ఒక సిస్టమేటిక్ పాటిస్తారు కదా, ఎవరి ప్లేస్లల్లో చెట్లు ఉంటే ఇక అది మాదే అంటారు. ఇన్ కేస్ అది ఎవరు పెట్టినా కానీ అది మాదే, మా జాగాలో ఉంది మాదే అంటారు కదా. సో ఇగో ఇవన్నీ వేప చెట్లు అయితే ఇవైతే అన్ని మా చేనుల మా వరం మీదనే ఉన్నాయి. అంటే మాది ఇంకా కొంచెము చేను అయితే ఇవి రాళ్ళు ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మేము ఏం పండిస్తలేము. ఇక ఇవి ఎప్పుడన్నా తీసేపిచ్చినాం అనుకో, ఇక్కడ వరకు మేము పత్తి పెట్టించుకోవచ్చు. ఈ రాళ్ళు కొట్టి తీసేపియాలి, మా చేనులో ఇంకా చెట్లు కొట్టిపియాలి. ఇవి సో కొంచెం చేనులో ఒక సైడ్కు ఉన్నాయని చెప్పేసి సగం వరకే మేము పత్తి వేసినాము. యాక్చువల్గా అయితే కంప్లీట్గా అయితే ఇక్కడ వరకు మా చేను. కాకపోతే ఇక ఈ మధ్యలో ఇవి చెట్లు రాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ అయింది. సో ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి బండరాళ్ళు అన్ని చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ తీపిస్తాడంట మా గుండు, సమ్మర్లో తీపిస్తా, ఇప్పుడైతే పంటల సీజన్ కదా, ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉంటది అని అన్నారు. సో ఇక్కడైతే చెట్లు ఎన్ని గానం ఉన్నాయి చూడండి. మా చేను దగ్గర అయితే చింత చెట్లు, మళ్ళా వేప చెట్లు, మళ్ళీ కలబంద అయితే చాలా ఉంది. ఒకసారి నేను వీడియోలో చెప్పినా చూడండి, మా చేను దగ్గర ఉంది ఫ్రెండ్స్ కలబంద అని, అది కూడా మా చేను దగ్గరే. మళ్ళా చింతపొల పండ్ల చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఆ సీజన్లో కూడా మస్తు పండ్లు అవుతాయి. మళ్ళీ ఒకటి మేము చేనుకు పని మీద వచ్చినప్పుడు అయితే ఇగో ఈడనే కూర్చొని తింటాము. ఇది మా ఫేవరెట్ ప్లేస్ అయితే ఇదే అనుకో. ఇక ఈ ఇయర్ అయితే ఏమంటారు, ఇంకా స్టార్ట్ కాలేదు వర్క్ అయితే. యాక్చువల్‌గా కల్వాలే, ఇగో గడ్డి కూడా అయింది చూడండి. ఇగో ఇది ఏదో అంటారు, గరక, గరక అంటారు కదా, బర్రెలు అవి ఇవి తింటాయి చూడు.
గరక అంటారు.
గరక అంటారు. నేను లాస్ట్ ఇయర్ కూడా పత్తి చేనుకి వచ్చిన, కాకపోతే కానీ ఇట్లా కల్వన్ గిల్వన్కి ఏం రాలేదు. వచ్చిన ఇక తిన్నా. నాకు చేనుకి వస్తే ఏంది అంటే పని ఏమి రాదు, నేను చేనుకి వచ్చేదే చేను కాడ తిందామని. చేను దగ్గర తింటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా? ఒక రెండు సార్లు కాదు, మూడు సార్లు కూడా తినబుద్ధి అవుతుంది చేను దగ్గర వాతావరణంకు, అంత బాగా అనిపిస్తది. సో ఈ ఇయర్ కూడా మా చేనులా కలుపు ఎట్లా తీస్తున్నాము మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాము. మా పర్టికులర్‌గా పని వదిలేసి మరీ Sangareddy నుంచి వస్తాము మా చేను కోసం అయితే. మేము ఉండి దగ్గరుండి పని మరీ చేపించుకుంటాము. మాకు ఎంత వస్తుందో అంత వచ్చినా కొంచెం చాలు, మేము కూడా హెల్ప్ అవుతాం మా చేనుకు మేము. సో అట్లా వస్తాము. ఫైనల్‌గా అయితే ఇది మా చేను. సో చాలా మంది క్వశ్చన్స్, ఇంకా కొన్ని ఉన్నాయి క్వశ్చన్స్, కానీ జర అన్నిటికీ టైం రావాలి, చెప్తాను. ఓకేనా? ఫైనల్‌గా అయితే మా చేను ఇది ఉన్నది మాకు ఇంతే. నేనైతే ఏందంటారు అన్ని కొల్ల కొల్ల చెప్పేస్తా, face to face. దానివల్ల ఎవరన్నా బాధపడ్డా సరే, హ్యాపీగా ఫీల్ అయినా సరే, కానీ ఇదే మాకున్నదైతే ఇంతే, అంతకెక్కువ ఏం లేదు. చాలా మంది వీడియోస్‌లలో చూసి ఏందంటే, "అక్క మీరు చాలా రిచ్ వాళ్ళలాగా ఉన్నారు, రిచ్ పర్సన్స్" అని అడుగుతారు. మేము రిచ్ ఏం కాదు, మేము మిడిల్ క్లాసు. మా గుండు ఒక్కటి చేసి ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకుంటుండు. ఇది మాకున్నదైతే. ఓకేనా? ఈ విలేజ్ సైడ్ ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.